పార్టీ పటిష్టత మీద దృష్టి సారించిన వైసీపీ అధ్యక్షుడు జగన్ జిల్లాలకు కొత్త అధ్యక్షుల నియామకం మొదలుపెట్టారు. ఇప్పుడు రాజధాని అమరావతి ప్రాంతం విస్తరించి ఉన్న మూడు జిల్లాలకు కొత్త అధ్యక్షుల్ని ప్రకటించారు. వాళ్లను ఎంపిక చేసిన తీరు చూస్తే గత్యంతరం లేని స్థితిలో జగన్ అలాంటి నిర్ణయాలు తీసుకుంటారని అనిపించక మానదు. ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టే మహావృక్షం అన్నట్లు వైసీపీ జిల్లా అధ్యక్షుల నియామకం జరుగుతుందని పార్టీ క్యాడర్ నిట్టూరుస్తుంది. ఇంతకీ వైసీపీలో అలాంటి దారుణ పరిస్థితికి కారణమేంటి?
ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత Tadepalli to Bengaluru shuttle service చేస్తోన్న జగన్ ఇప్పుడిప్పుడే ఓటమి షాక్ నుంచి కోలుకుంటున్నట్టు కనిపిస్తున్నారు. తాడేపల్లి వచ్చినప్పుడు జిల్లాల వారీగా సమీక్షలు చేపడుతూ కొత్త అధ్యక్షుల్ని ప్రకటిస్తున్నారు. అయితే ఆ అధ్యక్షుల ఎంపిక తీరు సొంత పార్టీలోనే విమర్శల పాలవుతోంది. స్వప్రయోజనాల కోసం ఎవరు అధికారంలో ఉంటే వారితో టచ్లో ఉండే నేతలకు పదవులెలా ఇస్తారంటూ కార్యకర్తలు మండిపడుతూ ఉన్నారు. ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని నియమించారు జగన్. గుంటూరు జిల్లాకు మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఎన్టీఆర్ జిల్లాకైతే ఇప్పటిదాకా ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలవని దేవినేని అవినాష్ని నియమించారు. వాళ్ల నియామకాల మీద పార్టీ కార్యకర్తలు పెదవి విరుస్తున్నారు. అంబటి రాంబాబు నిత్యం మీడియాలో తెలుగుదేశం మీద విమర్శలు చేస్తూనే ఆ పార్టీ నాయకులతో వ్యాపారాలు చేస్తూ ఉంటారని, అలాంటి వాళ్లు ముందు ముందు ఎలా పోరాడుతారని కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన దేవినేని అవినాష్ తనను ఇబ్బందులు పెట్టకుండా చూడాలని పలువురు కుల పెద్దల ద్వారా చంద్రబాబుకు సిఫార్సులు చేయించుకున్నారట. టీడీపీ సెంట్రల్ ఆఫీస్ మీద దాడి కేసులో అవినాష్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉన్న సంగతి తెలిసిందే. ఆ భయంతో అవినాష్ తన తండ్రి దేవినేని నెహ్రూ పరిచయాలు, కులం కార్డు వాడుకుంటూ టీడీపీ పెద్దలతో టచ్లో ఉన్నారని విజయవాడ వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. కాంగ్రెస్, టీడీపీ, వైసీపీల నుంచి పోటీ చేసి ఒక్కసారి కూడా గెలవని దేవినేని అవినాష్ ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో తెలియదని, ఆయనకు పార్టీ అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టడమేంటని ప్రశ్నిస్తున్నారు. ఇక ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా నియమితులైన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి టీడీపీ వాళ్లతో వ్యాపార లావాదేవీలు, వ్యక్తిగత స్నేహాలు ఉన్నాయన్నది బహిరంగ రహస్యమే. ఆయన ఇప్పటికీ టీడీపీ వాళ్లతో సత్సంబంధాలు కొనసాగిస్తూ ఉన్నారని జిల్లా పార్టీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. అయితే ప్రకాశం జిల్లాలో వైసీపీకి పెద్ద దిక్కుగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరడంతో గత్యంతరం లేకనే బూచేపల్లి వైపు జగన్ మొగ్గు చూపారంటున్నారు. కీలకమైన చిత్తూరు జిల్లా విషయానికొస్తే ఒంగోలు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి జిల్లా పార్టీ పగ్గాలు ఇవ్వాలని భావించినా పార్టీ వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో జగన్కు గత్యంతరం లేకుండా పోయిందట. గుంటూరు జిల్లాకు సంబంధించి అంబటి రాంబాబు పట్ల పార్టీ నేతల్లో ఏమాత్రం సానుకూలత లేదంటున్నారు. అయితే ఇక్కడ పార్టీ బరువు బాధ్యతలు మోసేందుకు ఎవరూ ముందుకు రాకపోవడంతో ఏ చెట్టు లేని చోట ఆముదం చెట్టే మహావృక్షం అన్నట్లు జగన్కు అంబటి రాంబాబే దిక్కయ్యారట. జిల్లాలో ఒక్క సీటు కూడా రాకపోవడం, పోటీ చేసి ఓడిపోయి కిలారి రోసయ్య లాంటి నేతలు పార్టీని వదిలిపోతూ ఉండడంతో అంబటి ఒక్కరే ఆప్షన్గా కనిపించారంటున్నారు. ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి దేవినేని అవినాష్ విషయంలోనూ జగన్కు వేరే ప్రత్యామ్నాయం లేకుండా పోయిందట. మొన్నటి వరకు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మాజీ మంత్రి వెలంపల్లి శ్రీనివాస్ మీద జగన్కి నమ్మకం పోయిందన్న ప్రచారానికి ఊతం దొరికింది. వెలంపల్లి ఇప్పటికే బీజేపీ నేతలతో టచ్లోకి వెళ్లారన్న ప్రచారం జరుగుతోంది. పీఆర్పీ నుంచి కాంగ్రెస్లోకి చేరి అక్కడి నుంచి బీజేపీలోకి వెళ్లి ఆ తర్వాత వైసీపీ కండువా కప్పుకుని మంత్రిగా కూడా పనిచేసిన వెలంపల్లి ఎప్పటికప్పుడు తన వ్యాపార ప్రయోజనాలు చూసుకుంటారనే విమర్శలు ఉన్నాయి. అందుకే ఆయన ఈసారి మళ్లీ బీజేపీ తలుపులు తడుతూ ఉన్నారట. దాంతో ఆయన మీద తీవ్ర అసంతృప్తితో ఉన్న జగన్ చేసేదేమీ లేక అవినాష్కు పగ్గాలు అప్పచెప్పారట. మొత్తం మీద జగన్ ఉన్నవాళ్లలోనే ఎవరినో ఒకరిని అధ్యక్షుడిగా పెట్టి సర్దుకుపోతూ ఉన్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.